Hello friends, welcome back to channel. Friends, T S EAMCET two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి స్టూడెంట్స్ అందరూ అయితే ఎగ్జామ్ అయితే రాస్తున్నారు, బాగానే రాస్తున్నారు. అండ్ రాబోతున్నటువంటి స్టూడెంట్స్కి అయితే ఫస్ట్ అయితే బెస్ట్ ఆఫ్ లక్ ఫ్రెండ్స్. ఒకటి ఏంటి అంటే, ఇప్పుడు ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరికి ఏంటి అంటే ఫ్రీ సీట్ వస్తుందా, ఫ్రీ సీట్ వస్తే ఎంత ఎంత ర్యాంక్ వస్తుంది, ఎంత ర్యాంక్ రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి, అండ్ గవర్నమెంట్ కాలేజ్లో సీట్ రావాలి అంటే ఎన్ని మార్క్స్ రావాలి, లేదా top most the best private కాలేజెస్లో సీట్ రావాలి అంటే ఎన్ని మార్క్స్ రావాలి. చాలామందికి ఈ డౌట్స్ పైన వీడియోస్ చేయాలి, వీడియోస్ చూడాలి అని చెప్పేసి అందరైతే వెతుకుతూ ఉంటారు. సో ఫర్ that మీరు ఎంచుకున్నటువంటి వీడియో, మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి వీడియో the best video అనమాట. ఎందుకంటే నేను ఇవన్నీ అనాలిసిస్ చేసి మీ కొరకైతే వీడియో చేశాను. బోత్ ఎంపీసీ వాళ్ళకి అండ్ బైపీసీ వాళ్ళకి, అంటే ఇంజనీరింగ్ స్ట్రీమ్ వాళ్ళకి అండ్ అగ్రికల్చర్ ఫార్మసీ స్ట్రీమ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ ఈ యొక్క వీడియోలో మనమైతే ఒక రూట్ మ్యాప్ అయితే ఇచ్చేద్దాం అనమాట. ఫర్ that please ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకన్ అయితే ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఎంసెట్లో క్వాలిఫై అవ్వాలి అంటే మనందరికైతే తెలుసు ఎన్ని మార్క్స్ రావాలి అనేది. మొత్తంగా వన్ సిక్స్టీ మార్క్స్కి, అవుట్ ఆఫ్ వన్ సిక్స్టీ మార్క్స్కి ఫార్టీ మార్క్స్ వస్తే క్వాలిఫై అనమాట. ఇప్పుడు ఫ్రీ సీట్ రావాలి అంటే ఎంత ర్యాంక్ వచ్చి ఉంటే ఫ్రీ సీట్ వస్తుంది అని చెప్పేసి మనం మాట్లాడుకుందాం. Free seat is reserved for students with rank below ten thousand and annual income of less than one lakh. Ten thousand rank వచ్చిందనుకోండి, గవర్నమెంటే మీ ఫీజు కడుతుంది, లేదంటే మీరే కట్టుకోవాలన్నమాట. మనందరికైతే తెలుసు ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ అయితే ఉంటుంది. ఎంపీసీ అండ్ బైపీసీ వాళ్ళకి మ్యాక్సిమంగా నైంటీ ప్లస్ మార్క్స్ రెస్పాన్స్ షీట్లో వస్తే ఆఫ్టర్ నార్మలైజేషన్ ప్రాసెస్ తర్వాత మార్క్స్ కట్ చేసినా కానీ పెంచినా కానీ మీకు అండర్ టెన్ థౌజండ్లో ర్యాంక్ అయితే వస్తుంది friends. Seventy seven plus marks వస్తే ఎంపీసీలో టెన్ థౌజండ్ ర్యాంక్ వస్తుంది. And eighty five plus marks వస్తే బైపీసీలో టెన్ థౌసండ్ ర్యాంక్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. గవర్నమెంట్ కాలేజెస్లో సీట్ రావాలి అంటే అంటే మొత్తంగా చూసుకున్నట్టయితే జేఎన్టీ కావచ్చు, ఉస్మానియా లాంటి కాలేజెస్లో సీట్ రావాలి అంటే మినిమం ఎన్ని మార్క్స్ రావాలి అనేది ఇప్పుడు చూద్దాం అనమాట. కేటగిరీ వారీగా చూసుకున్నట్టయితే మనకి ఎంపీసీ వాళ్ళకి అంటే ఎంపీసీ వాళ్ళకి అండ్ బైపీసీ వాళ్ళకి అండ్ రిజర్వేషన్ పరంగా చూసుకున్నట్టయితే ఫస్ట్ ఎంపీసీ స్ట్రీమ్కి చూద్దాం అనమాట. ఎంపీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయి ఉంటే seventy to seventy five plus marks వస్తే మీకైతే మంచి గవర్నమెంట్ కాలేజీలో సీట్ అయితే వస్తుంది. అండ్ సేమ్ ఎంపీసీ వాళ్ళకి బీసీ వాళ్ళకి చూసుకున్నట్టయితే seventy eight to eighty five plus marks వస్తే మీకు మంచి the best government కాలేజీలో సీట్ అయితే వస్తుంది బీసీ వాళ్ళకి. అండ్ ఓసీ వాళ్ళకి కనుక చూసుకున్నట్టయితే నైంటీ ప్లస్ మార్క్స్ వచ్చాయనుకోండి ఎంపీసీ స్ట్రీమ్లో వాళ్ళకైతే గవర్నమెంట్ కాలేజ్లో సీట్ రానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి బైపీసీ స్ట్రీమ్ వాళ్ళకి చూసుకుందాం అనమాట. బైపీసీ స్ట్రీమ్ వాళ్ళకి ఎస్సీ ఎస్టీ వాళ్ళ ఉంటే seventy five to eighty plus marks వస్తే సీట్ అయితే వస్తుంది, అంటే ఆ మధ్యలో వస్తే సీట్ అయితే వస్తుంది. అండ్ బీసీ వాళ్ళకి చూసుకున్నట్టయితే eighty to eighty six మార్క్స్ వస్తే సీట్ అయితే వస్తుంది. ఓసీ కేటగిరీ వాళ్ళకి చూసుకున్నట్లయితే బైపీసీ స్ట్రీమ్లో నైంటీ టు నైంటీ ఫైవ్ మధ్యలో వస్తే వీళ్ళకైతే గవర్నమెంట్ కాలేజెస్లో సీట్ అయితే వస్తుంది. ఇప్పుడు వచ్చేసి బెస్ట్ టాప్ మోస్ట్ ప్రైవేట్ కాలేజెస్లో సీట్ రావాలి అంటే ఎంత ర్యాంక్ వచ్చి ఉండాలో చూద్దామన్నమాట. టెన్ థౌసండ్ ర్యాంక్ అంటే about ten thousand rank like eleven thousand కావచ్చు, ట్వెల్వ్ థౌసండ్ ర్యాంక్ కనుక వస్తే ఏ టాప్ మోస్ట్ ప్రైవేట్ కాలేజ్లో సీట్ అయితే వస్తుంది అని చూద్దాం అనమాట. ఇప్పుడు లైక్ ప్లేస్మెంట్స్ ఉన్నటువంటి కాలేజెస్ని ఎంచుకోవడం బెటర్ అనమాట. ఎందుకంటే వీటిని టాప్ మోస్ట్ అని అంటాము. ఒక్కసారి కోర్స్ అయిపోయిన తర్వాత, ఒక్కసారి మన గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత మన ప్లేస్మెంట్స్ వైపు ఎటువంటి కాలేజెస్ పెంపొందిస్తున్నాయో అటువంటి కాలేజ్ని మనం ఫస్ట్ చూసుకోవాలన్నమాట. లైక్ సిబిఐటి కావచ్చు, మల్లారెడ్డి కావచ్చు, సిఎంఆర్ లాంటి ప్లేస్మెంట్స్ ఉన్నటువంటి కాలేజెస్ని కాలేజ్లో సీట్ పొందాలి అంటే ఎంత ర్యాంక్ వచ్చి ఉండాలో ఇప్పుడు చూద్దాం అనమాట. ఫ్రెండ్స్ చూసుకున్నట్టయితే ఎంపీసీ స్ట్రీమ్ వాళ్ళకి ఫస్ట్ చూద్దాం కేటగిరీ వారిగానే. ఇది కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళ అంటే ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ మార్క్స్ వచ్చి ఉండాలి. అండ్ సేమ్ ఎంపీసీ స్ట్రీమ్ వాళ్ళకి బీసీ కేటగిరీ వాళ్ళకి చూసుకున్నట్లయితే సిక్స్టీ ఫోర్ ప్లస్ మార్క్స్ అయితే వచ్చి ఉండాలి. అండ్ ఓసీ కేటగిరీ వాళ్ళకి చూసుకున్నట్లయితే సెవెంటీ టూ ప్లస్ మార్క్స్ అయితే వచ్చి ఉంటే ఇటువంటి టాప్ మోస్ట్ ప్రైవేట్ కాలేజ్లో సీట్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బైపీసీ స్ట్రీమ్ వాళ్ళకి చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళు అంటే ఫిఫ్టీ ఎయిట్ ప్లస్ మార్క్స్ అయితే వచ్చి ఉండాలి. బీసీ వాళ్ళు అంటే సిక్స్టీ సెవెన్ ప్లస్ మార్క్స్ అయితే వచ్చి ఉండాలి. అండ్ ఓసీ ఓసీ కేటగిరీ వాళ్ళు ఉంటే సెవెంటీ సిక్స్ ప్లస్ మార్క్స్ అయితే వచ్చి ఉంటే the best top most private కాలేజ్లో సీట్ రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. వీటిని the best top most అని చెప్పేసి ఎందుకు అంటున్నాం అని చెప్పేసి మీరు మీకు మీరు కనుక అనుకుంటే మనకి ప్లేస్మెంట్స్ పరంగా చూసుకున్నట్టయితే మంచి ప్యాకేజెస్తో మిమ్మల్ని సపోర్ట్ చేస్తున్నటువంటి కాలేజెస్ ఉంటుంది చూడండి. సో అటువంటి వాటిని మనమైతే the best top most private college అనేసి అంటామన్నమాట. ఎలాగో గవర్నమెంట్ కాలేజ్లో ఉంటుంది మనకి ఛాన్స్, బట్ ఇక్కడ ప్రైవేట్ కాలేజ్లో ప్లేస్మెంట్స్ రకంగా చూసుకుంటే ఏ కాలేజెస్ ఉన్నాయో వాటిని టాప్ మోస్ట్ కాలేజ్లోకి పరిగణిస్తాం అనమాట. Thank you thank you for watching this. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. For more updates please subscribe to our channel.